హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome back to my channel. ఈరోజు నేను మెంతి పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దామా. మెంతి పులుసు పెసరపప్పు కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. నేను అందుకనే పెసరపప్పు కూడా చేసేసుకుంటున్నాను. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. తర్వాత మెంతి పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దామా. బియ్యం అండి, బియ్యం ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను నేను. తర్వాత జీలకర్ర 1 టేబుల్ స్పూన్, మెంతులు ఒక 1.5 టేబుల్ స్పూన్, మిరపకాయలండి 6 to 7 తీసుకున్నాను, ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్, ఉద్దిపప్పు అండి ఒక 2 టేబుల్ స్పూన్స్. ఈ పులుసుకి ఆనియన్స్ ఎక్కువ పడుతుందండి. నేను ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 4 తీసుకున్నాను, సన్నగా కట్ చేసేసుకున్నాను. చూడండి, బాగా సన్నగా కట్ చేసేసుకోవాలి. తర్వాత చింతపండు పులుసు అండి. ఇప్పుడు పెసరపప్పు కుక్కర్లో వేసేసి నేను బాగా బాయిల్ చేసేసాను. చూడండి, బాగా బాయిల్ అయిపోయింది. దీంట్లో మనము సాల్ట్ యాడ్ చేసేసుకుంటాము. ముద్ద కవంతో బాగా మిక్స్ చేసేసుకుందామండి. రెడీ అయిపోయిందండి. చూడండి, రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మెంతి పులుసు చేసేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ యాడ్ చేస్తున్నానండి, 1 టేబుల్ స్పూన్ అంతే. ఉద్దిపప్పు యాడ్ చేసేసుకుందాం. నెక్స్ట్ బియ్యం యాడ్ చేసేస్తున్నాను, ధనియాలు, మెంతులు యాడ్ చేసేసుకుందాం. దీన్ని బాగా వేగించుకుంటామండి. బియ్యం కొంచెం బ్రౌనిష్ రావాలి. మీడియం ఫ్లేమ్లో వేగించుకోండి. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోతే మెంతి పులుసు ఈజీగా చేసేసుకోవచ్చండి. జీలకర్ర యాడ్ చేసేస్తున్నాను, ఆవాలు ఒక 2 మినిట్స్ వేగించుకుంటాం. ఇప్పుడు మిరపకాయలు యాడ్ చేసేస్తున్నాను. కొంచెం ఇంకా బ్రౌనిష్ రావాలండి. చూడండి, ఇలా బ్రౌన్గా వచ్చేయాలి అంతే. వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం చల్లారాక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఫైన్ పౌడర్ చేసేసుకుందామండి. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ అయితే సరిపోతుంది.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుందాం. మనము ఆయిల్ యాడ్ చేసేస్తాము. ఆవాలు యాడ్ చేస్తున్నాను, జీలకర్ర, శనగబ్యాడ్లు, కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. 1 సెకండ్ వేగించినాక మనం ఆనియన్స్ యాడ్ చేసేసుకుందామండి. ఆనియన్స్ వచ్చి కొంచెంసేపు వేగాలి, ఎందుకంటే మనకి పులుసులో బాగా ఉడకాలి కదండి. కొంచెం వేగితే మనకు తొందరగా ఉడికిపోతుంది పులుసులో. కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, ఒక 6 to 7 minutes పడుతుందండి ఆనియన్స్ వేగేదానికి. మనకు కలర్ మారుతుంది ఆనియన్స్, కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా వేగించుకోవాలి. చెప్పాను కదండి, కూరగాయలు ఏమీ లేనప్పుడు మీరు హ్యాపీగా ఈ పులుసు చేసేసుకోవచ్చు. చాలా టేస్టీ కూడా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది కదండి మెంతులు. సో మెంతులు మనం అప్పుడప్పుడు వాడుతూ ఉండాలి. చూడండి, వేగిపోయింది ఆనియన్స్. నేను చింతపండు పులుసు యాడ్ చేసేస్తున్నాను. తర్వాత పసుపు యాడ్ చేసేసుకుందాము. కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. బెల్లం యాడ్ చేస్తున్నానండి టేస్ట్కి. మనం ఈ పులుసుల్లో అంతా కొంచెం బెల్లం వేస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసేస్తున్నాను. బాగా మిక్స్ చేసేసుకొని బాగా ఉడకాలండి కూర. ఆనియన్స్ అంతా బాగా బాయిల్ అవ్వాలి, అప్పుడే పులుపు కారం ఆనియన్స్కి బాగా పడుతుంది. మనం తింటా ఉంటే పుల్లగా కారంగా ఉంటుంది ఆనియన్స్. చూసుకోవాలండి ఆనియన్స్ ఉడికిందా లేదా అని. చూడండి, బాగా మెత్తగా అవ్వాలి. ఒక 8 to 9 minutes పడుతుంది. అంతేనండి, బాగా బాయిల్ అయిపోయింది ఆనియన్స్. మెంతి పులుసు రెడీ అయిపోయింది. కొంచెం థిక్గానే ఉంటుంది కన్సిస్టెన్సీ ఇది. చూడండి, ఇలా థిక్గానే ఉంటుందండి. మనం రైస్లోకి పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది కాంబినేషను. మనం ఈ పులుసుని మనం దోశల్లోకి, ఇడ్లీల్లోకి కూడా వాడుకోవచ్చు. ఇది మన అమ్మమ్మ కాలం నాటి వంట అండి. అప్పట్లో పొలానికి వెళ్ళేటప్పుడు పొద్దున్నే వెళ్ళిపోతారు కదా, ఈ పులుసు అన్నాన్ని తీసుకొని వెళ్తారు. మధ్యాహ్నమైనా మనకి చెడిపోదు.
మెంతుల్లో మనకి ఫైబరు, ప్రోటీన్స్, ఐరన్, మెగ్నీషియము ఇలా అన్ని రకాలు ఉంటాయి. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది కదా మెంతులు. మనం అప్పుడప్పుడు ఇలా కూరల్లాగా చేసుకోవచ్చు. కొలెస్ట్రాల్కి కూడా మెంతులు చాలా మంచిదండి. మనకి కొలెస్ట్రాల్ ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు మనం రెగ్యులర్గా మెంతులు యూస్ చేస్తే. మనకి చేదు కూడా ఉండదండి పులుసు, అసలు మెంతులు వేసినట్టు కూడా అనిపించదు, బాగుంటుంది కమ్మగా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మెంతి పులుసు పెసరపప్పు కాంబినేషన్ ఒకసారి ట్రై చేసి చూడండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.